ఆదమరిచి నిద్రిస్తున్న సమయంలో గుర్తు తెలియని దొంగలు ఇంటిని దోచుకెళ్లిన వైనం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామంలో జరిగింది. వివరాల్లోకి వెళితే, జాన్కంపేట్ గ్రామంలోని చిన్న హనుమాన్ మందిర్ వద్ద నివసిస్తున్న నీలం లింగన్న అనే వ్యక్తి రాత్రి కురిసిన వర్షానికి విద్యుత్ అంతరాయం ఏర్పడడంతో ఉక్కపోత తట్టుకోలేక తన భార్య పిల్లలతో అర్ధరాత్రి తన ఇంటి తలుపులు తెరిచి నిద్రించడం జరిగింది. అదే అదునుగా భావించిన గుర్తు తెలియని దొంగలు ఇంటిలోకి చొరబడి బీరువాలో ఉన్న సుమారు నాలుగున్నర తులాల బంగారం, ఇరవై తులాల వెండి, ఇరవై ఐదు వేల నగదును ఎత్తుకెళ్లారు. ఉదయం ఇట్టి విషయం గమనించిన కుటుంబ సభ్యులు లబోదిబోమంటూ ఎడపల్లి పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీం ఆధారాలు సేకరించి దొంగలను పట్టుకుంటామని వెల్లడించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీం ఆధారంగా దర్యాప్తు చేపట్టి ఆధారాలను సేకరించి దొంగలను పట్టుకుంటామని వెల్లడించారు.